Hi friends, welcome to Vijayanag Cooking and vlogs. మీరంతా కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ అయితే ఇవ్వండి. మొదటిసారి మన ఛానల్ కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ రోజు అయితే గొరకలు అనేవి వచ్చినాయండి. గొరకలు చాలా టేస్ట్గా ఉంటాయి. మీకు ఎక్కువగా చేపలే చూపిస్తున్నానని అనుకోవద్దు, ఎందుకంటే వర్షాకాలం వచ్చినప్పుడు అది ఎక్కువగా చేపలు అవి వస్తూ ఉంటాయి. అందులోనూ ఆషాఢ మాసం, అంతకుముందు జ్యేష్ఠ మాసం, అలాంటప్పుడు ఎక్కువగా చేపలు అవి అమ్మొస్తూ ఉంటాయి కదా. అందులో వర్షాకాలంలో ఎక్కువగా మేము తినే వాటిల్లో కూడా ఎక్కువగా చేపలని ఇష్టపడుతూ ఉంటామండి. ఎందుకంటే కాలానుగుణంగా కొంచెం వర్షం చినుకు పడుతున్నప్పుడు నోటికి పుల్ల పుల్లగా బాగుంటుందనే ఉద్దేశంతో ఎక్కువగా చేపలని ఇష్టపడుతూ ఉంటారు ఇంట్లో. అందుకే ఎక్కువగా చేపలతో చేసిన కర్రీస్ అవి మీకు చూపిస్తూ ఉన్నాను ఫ్రెండ్స్. అది కూడా మాకు డైలీ ఉండదు, వారాలప్పుడు ఎలాగో తినరు. తినే టైంలో అయితే మీకు చేసిందే మీకు వీడియో రూపంలో చూపిస్తాను. ఈ గురకలను అయితే తీసుకొస్తే శుభ్రం చేసి వాటికి ఉప్పు, కారం, పసుపు కట్ చేసిన చేప ముక్కలకు పట్టించి పక్కన పెట్టానండి. పెద్ద సైజు ఉల్లిపాయ అయితే తీసుకుని మిక్సీలో క్రష్ చేశాను. అది బాగా మెత్తగా ఉంటే బాగోదు ఫ్రెండ్స్, కొంచెం కచ్చపచ్చగా ఉల్లిపాయ అనేది పేస్ట్ ఉంటే బాగుంటుంది. మీరు తినే కారం బట్టి 4-5 పచ్చిమిరపకాయలు అయితే మేము వేసుకున్నాం. మీరు తినే కారం బట్టి మీకు పచ్చిమిరపకాయలు ఎక్కువ ఇష్టమైతే ఎక్కువ వేసుకోవచ్చు. కొంచెం పసుపు వేసి 2 గరిటెలు ఆయిల్ వేసి ఉల్లిపాయ పేస్ట్ అనేది బాగా చక్కగా వేగేటట్టు వేపుకోవాలండి. ఎప్పుడైనా సరే చేపల పులుసుకి ఉల్లిపాయ పేస్ట్ బాగా వేగితేనే బాగుంటుంది. కొంతమంది అయితే చేప ముక్కలకే ఉల్లిపాయ పేస్టు, మసాలా ఇవన్నీ పట్టించి ఇగురు రూపంలో ఉండేవాళ్ళు కూడా పొయ్యి మీద పెట్టి కొంచెం మగ్గిన తర్వాత వాటర్ పోస్తూ ఉంటారు. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క స్టైల్లో చేస్తూ ఉంటారు కదా. మేము ఎక్కువగా చేసే స్టైల్ అయితే ఇదేనండి. ఇందులో అయితే అల్లం, వెల్లుల్లిపాయ, జీలకర్ర, ధనియాలు, గసగసాలు, కొంచెం లవ మొగ్గలు వేసి నేను పేస్ట్ అయితే నూరుకున్నాను ఫ్రెండ్స్. ఆ పేస్ట్ అంతా ఓల్ గరం మసాలా అంటాం కదా, అదంతా కూడా ముద్ద రూపంలో నూరేసిందే. నేను ఈ చేపల పులుసుకి, చేపల ఎగురికి కానీ వాడుతూ ఉంటాను నేను ఎక్కువగా. చేపల ఎగురు కనుక ఈరోజు అది కూడా ముద్ద నూరింది. అప్పటికప్పుడు ముద్ద నూరుకుంటేనే బాగుంటుందండి. నూరింది వేసుకున్నాను. కారం కూడా 2.5 గరిటెలు కారం అయితే వేసుకున్నాను ఫ్రెండ్స్. ఆల్రెడీ చేప ముక్కలకు పట్టించున్నాను కనుక ఎక్కువ కారం అయినా ఎక్కువ ఉప్పు అయినా తినలేము, చూసుకుని వేసుకోవాలి. మీరు తినే కారం బట్టి అయితే తినచ్చు. మీరు ఎక్కువ కారం తినేవాళ్ళు అయితే ఎక్కువ వేసుకోండి. ఉప్పు అనేది సమానంగా వేసుకుని చక్కగా ఇది బాగా మగ్గాలండి. ఉల్లిపాయ పేస్ట్ అనేది కారం, ఉప్పు, ఈ మసాలా ఇవన్నీ కూడా బాగా పట్టి చక్కగా నూనె అనేది పైకి తేలే వరకు కూడా వేపుకుంటే కూర అనేది బాగా రుచిగా ఉంటుంది. ఇదిగోండి చేప ముక్కలకి ఉప్పు, కారం, పసుపు ఇవన్నీ పట్టించాను కదా, ఈ ముక్కలు వేసుకోవడమే. ఇవి ఉడకడం కూడా చాలా తొందరగా ఉడికిపోతాయి ఫ్రెండ్స్ ఈ గొరకలు అనేవి. ఈ గొరకలు కూడా ఒక్కొక్క ఊర్లో ఒక్కొక్క రకంగా పిలుస్తూ ఉంటారు. కొన్ని ఏరియాలో అయితే జిలేబీ పరుగులని, కొన్ని ఏరియాలో అయితే పైలట్ పరుగులని, కొన్ని ఏరియాలో అయితే గవర్నమెంట్ గొరకలని, కొంతమంది అయితే ఇది కాలువ గొరకలు, చెరువు గొరకలు, ఇలా రకరకాల పేర్లు ఉన్నాయండి వీటికి. టేస్ట్ అయితే కొరమేని ఈ టేస్ట్ ఎలా ఉంటుందో ఆ విధంగా ఉంటుంది. కాకపోతే కొరమేను టేస్ట్కి దీని టేస్ట్కి కూడా కొంచెం వ్యత్యాసం ఉన్నప్పటికీ కూడా రుచి అయితే బాగుంటుంది ఫ్రెండ్స్. మీలో ఎంతమందికి గొరకలు అనేది తెలుసు నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే ఈ గొరకలు ఇగురు అనేది ఎంతమంది ఇష్టపడతారు అనేది కూడా నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి ఫ్రెండ్స్. ఇలా మగ్గిన తర్వాత టర్న్ చేసుకోవాలండి. కొంచెం కొంచెం సేపు మనం మగ్గబెట్టుకున్న తర్వాత తగినంత వాటర్ వేసుకోవాలి. వాటర్ అనేది కొంచెం తక్కువ వేసుకుంటే బాగుంటుంది. ఒకసారి మూత పెట్టుకుందాం ఫ్రెండ్స్. మూత పెట్టుకుని మగ్గనిచ్చిన తర్వాత మూత తీసేసుకున్న తర్వాత కొంచెం వాటర్ వేసుకుంటే సరిపోతుందండి. ఇలా వండుకుంటే చేపల కర్రీ చాలా టేస్ట్గా ఉంటుంది. ఎక్కువగా వీడియోస్లో నేను ఎక్కువగా చేపలే చూపిస్తున్నాను అనుకోవద్దు. మనకి ఎలాగో ఇప్పుడు వచ్చేది శ్రావణ మాసం ఇవన్నీ కనుక పూజ వీడియోస్ అవి కూడా ఉంటూ ఉంటాయి ఫ్రెండ్స్. ఎక్కువగా నేను వంటకాలు చేసేవి మీకు చూపిస్తూ ఉన్నాను. అది కూడా నాకు వీడియోస్ కూడా కొంచెం లేట్ అవుతూ ఉన్నాయి. ఎందుకంటే నేను సామాన్లు అవి సర్దడం, కొంచెం ఇల్లు మారదామనే ఉద్దేశం అయితే ఉంది. చూడాలి, ఇల్లు సరైనది దొరికితే కనుక ఇల్లు అయితే మారాలని అనిపిస్తుంది. ఎందుకంటే బాగా ఇల్లు కూడా కొంచెం అక్కడక్కడ చెదలు పట్టడం అది ఉంటుంది. దానివల్ల ఏంటంటే ఇల్లు మారాలని అనుకుంటున్నాం ఫ్రెండ్స్. దానివల్ల కొంచెం సామాన్లు అవి పనికొచ్చి పనికిరాని ఇవన్నీ తీస్తూ ఉన్నాను. ఆ ప్రాసెస్లో మీకు వీడియోస్ కూడా లేట్ అవుతూ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇదిగోండి, ఈ చేపల కర్రీకి తగినంత వాటర్, కొంచెం వాటర్ వేసుకుని దగ్గరికి ఎగరబెట్టి దించేసుకోవడమే. చూడండి, చక్కగా కుక్ అయిపోయింది చేపలు అనేవి. ఇలా దగ్గరికి అయ్యాక దించేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది. ఇలా వండుకుంటే సరిపోతుంది. ఎవరైనా చేపల కర్రీ ఈజీగా చేయొచ్చు. మీకు ఎలా ఉంది నేను చేసిన కర్రీ అనేది నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మన వీడియోస్ కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి friends. Thank you for watching.